నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
సామాజిక రాజకీయ రంగాలలో గౌరవం పెరుగుతుంది. దీంతో మీ మనసు చాలా ఆనందంగా ఉంటుంది. అర్థం పర్థం లేని చర్చలకు చాలా దూరంగా ఉండడం మంచిది. శత్రువుల కుట్రల పట్ల జాగ్రత్త వహించండి. సంబంధంలో ఉన్న వ్యక్తులు తమ భాగస్వామి పట్ల భ్రమపడవచ్చు. వారు వేరొకరి పట్ల ఆకర్షితులవుతారు. ఇది సంబంధాలలో దూరాలను తెస్తుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ముందుకు సాగడం వల్ల ఆనందంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశాలున్నాయి. మీరు కుటుంబంతో గడపడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబంలో మంచి సామరస్యం ఉంటుంది. పాతగా ఉన్న కొన్ని విభేదాలు తొలగిపోతాయి. మీరు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ విలువైన వస్తువుల పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి అధిక పని భారం వల్ల లేదా దూర ప్రయాణం వల్ల మనసు అలసటగా ఉంటుంది. మీ భార్య మీ పట్ల ప్రవర్తించిన తీరుతో మీ మనసు సంతోషంగా మారుతుంది. వ్యాపారంలో లాభసాటి అవకాశాలు ఉంటాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీ రంగంలో మీ సహోద్యోగుల పూర్తి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగ తరగతి వ్యక్తులు కొన్ని గౌరవమైన స్థానాలను సంపాదిస్తారు. అధికారులు మీ ప్రవర్తన మరియు మీ పనితో సంతృప్తి చెందుతారు. కోర్టులో జరుగుతున్న వివాదంలో మీరు విజయం సాధిస్తారు. కుటుంబంలోకి కొత్త అతిథి రావచ్చు. అలాగే మీరు సన్నిహితంగా ఉన్న వ్యక్తిని కోల్పోయే అవకాశాలున్నాయి. అనవసరపు చర్చలకు దూరంగా ఉండండి. మీ అవగాహనను పూర్తిగా ఉపయోగించుకొని ముందుకు సాగండి. మీ ఆలోచనల్ని సానుకూలంగా ఉంచుకోవడం మంచిది. మీకు రానున్న రోజుల్లో మంచి పరిస్థితులు ఏర్పడతాయి. కార్యాలయంలో అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ జీవితంలో వ్యక్తిగతంగా సానుకూల మార్పులను తీసుకొస్తుంది. వయసులో మీకంటే చిన్నవారితో బాగా ప్రవర్తించండి. పనిచేసే వ్యక్తులు తమ యజమానితో గుర్తింపబడతారు. మీ పనిని వారు ప్రశంసిస్తారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.